Hi hello, welcome back to our channel. నేను మీ Lavanya, Lavanya Telugu wonders. ఇవాళ వీడియో వచ్చేసి యాక్చువల్గా ఈరోజు ఇవాళ నుంచి మనకి దేవీ నవరాత్రులు అయితే స్టార్ట్ అయ్యాయి కదండి. మీరు ఆల్రెడీ చూస్తున్నారు, తమ్నైల్ ఆల్రెడీ చూస్తుంటారు కదా. మన వీడియో వచ్చేసి ఇవాళ దేవీ నవరాత్రులకు మన బుజ్జి తల్లి సరస్వతీదేవి ఎలా రెడీ అయిందో చూసేద్దామా. దీని పేరైతే తిషిక అండి. తిన ఏజ్ వచ్చి ఒక 4 ఇయర్స్ ఉంటుంది. తినైతే అమ్మవారి వేషంలో అయితే ఉంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, మన సరస్వతీదేవి రూపంలో అయితే, మన చదువుల తల్లి సరస్వతీదేవి రూపంలో అయితే తను మన ముందుంది. తను చూస్తున్నారు కదా ఎలా రెడీ అవుతుందో అనేసి. యాక్చువల్గా మీ పిల్లలైనా ఇంత చిన్న పిల్లలు ఎంత చక్కగా కూర్చొని రెడీ అవుతారా, మీరు గమనించారా? తినైతే తన తల మీద కిరీటం, తన చేతిలో వీణ, అసలు అమ్మవారు ఎలా ఉన్నారు చూడండి. మన కళ్ళ ముందు మన సరస్వతి చదువుల తల్లి సరస్వతీదేవి మన కళ్ళ ముందే కూర్చొని ఉన్నట్టుగా ఉంది. అసలు అంత చక్కగా 4 ఇయర్స్ పాప ఎంత చక్కగా ఉందంటే చాలా గ్రేట్ కదా అసలు. మనమైతే దీనికి అసలు నిజంగా అప్రిషియేట్ చేయాలి. అసలు అంత ప్రశాంతంగా కూర్చొని ఉంది చూడండి. అసలు ఏమైనా రెడీ అవుతుందా అండి అసలు? ఎంత అంటే ఇంత కూడా చిరాకు లేకుండా, అసలు తను కష్టం లేకుండా, పర్లేదు రెడీ అవ్వాలి మనం అనే ఒక తనకి అనే ఒక మైండ్ సెట్ తన మైండ్లో ఉంది. మనం బాగా రెడీ అవ్వాలి. యాక్చువల్గా తనకి చాలా ఇష్టము రెడీ అవ్వడం అంటే. మామూలుగా ప్రతి పండగకి వాళ్ళ మమ్మీ వాళ్ళు ఏ పండగ అయితే ఆ వేషం వేస్తారు, అమ్మవారి వేషం కానీ, ఇప్పుడు కృష్ణాష్టమి రాధా వేషం కానీ, అలా చిన్నప్పటి నుంచి అలా వేసి అలవాటైపోయింది. తను ఇంత మంచిగా కోఆపరేట్ చేస్తుంది చూడండి అసలు. యాక్చువల్గా తను కూర్చోవడానికి కూడా కొంచెం కష్టమే, ఎందుకంటే తల మీద వెయిట్, ఆ మెడలో పూలమాల, ఆ జడ అంతా అంత కష్టంగా ఉంది. మార్నింగ్ నుంచి తను ఏమీ తినలేదు. ఇప్పుడు కూడా చూడండి, మిల్క్ షేక్ ఇస్తే కూడా వద్దంటే వద్దు, నేను రెడీ అవుతున్నాను వద్దని చెప్తుంది. వాళ్ళ మమ్మీ చెప్తుంది లిప్స్టిక్ ఏం పోదులే కానీ తాగన్నా కూడా అది వినట్లేదు అసలు. నాకు వద్దంటే వద్దంటుంది. వాళ్ళ మామయ్య తెచ్చిచ్చినా కూడా వద్దంటుంది అసలు. వాళ్ళ మామయ్య ఇంకెట్టో తాగదనేసి తీసుకెళ్ళిపోయారు. తను రెడీ అవ్వడానికి అంత చక్కగా కోఆపరేట్ అయితే చేస్తుంది. యాక్చువల్గా అమ్మవారిని అయితే మనం రెడీ చేయలేదండి. ఇదంతా మొత్తం సెట్ అంతా వాళ్ళు బయట వెళ్ళి షాప్లో అయితే అమ్మవారి గెటప్లో అయితే రెడీ చేసుకొచ్చేసారు. వాళ్ళు ఏం చేశారు, ఆ ముక్కు పుడక ఊడిపోతుందంట, ముక్కు పుడక ఊడిపోతుంది చూడండి అంటుంది.
యాక్చువల్గా వాళ్ళు రెడీ చేశారు కానీ అమ్మవారికి మెయిన్ చేతుల్లో పారాని, కాళ్ళకు పారాని ఉండాలి కదండి, అదైతే వాళ్ళు పెట్టలేదు. అందుకనేసి ఇంకా మేమైతే పెట్టనని, ఇంకా అమ్మవారంటే నిండుగా మొత్తం ఎంత మంచిగా రెడీ అయ్యి కాళ్ళకి చేతులకి పారాని లేకపోతే బాగుండదు కాబట్టి మేమైతే కాళ్ళకి చేతులకి పారాని అయితే పెడుతున్నాము. తను ఇంత మంచిగా కోఆపరేట్ చేస్తుందని కూడా అనుకోలేదు అసలు. చూడండి అసలు కొంచెం వెయిట్ ఉంది, అసలు కిరీటం ఎంత వెయిట్ ఉంటుంది, కనీసానికి కనీసం మనకైనా ఇబ్బందే కదండి, కొంచెం కష్టంగా ఉంటుంది. తను ఏమాత్రం ఇబ్బంది పడకుండా కూర్చొని ఉంది, చక్కగా రెడీ అవుతుంది. పాపం తనకి నిద్ర వస్తుంది చూడండి. అసలు తను ఇలా వంగుతుంటే ఎక్కడ కిరీటం పడిపోతుందని భయం వేస్తుంది అసలు. ఎంత మంచిగా రెడీ అయ్యి పాపం తనకి కాళ్ళు నొప్పి అంట. మార్నింగే యాక్చువల్గా 7కి అలాగా లేచి రెడీ అయింది. ఇప్పుడు యాక్చువల్గా స్కూల్ టైం 9 అయిపోతుంది, తన స్కూల్కి వేరే వెళ్ళాలి. ఈ ఇంకా పారాణి ఒకటి మిస్ అయిందనేసి అది పెట్టేస్తే ఇంకా అయిపోతుంది. తన స్కూల్కి వెళ్ళేసారంటే తన పర్ఫార్మెన్స్ ఇచ్చేసి ఇంకొచ్చేస్తారు. ఇంత మంచిగా సరస్వతీదేవిలా ఎంత బాగుందంటే అసలు మనకి రెండు కళ్ళు సరిపోవు, అంత చక్కగా ఉంది ఆ తల్లి. చూడండి అసలు ఎంత నీట్గా రెడీ అవుతుంది అసలు. అసలు మనం ఇంత పెద్దవాళ్ళైనా కూడా బయట ఏదైనా ఫంక్షన్కి వెళ్ళి కొంతసేపు ఒక పట్టు శారీ కానివ్వండి, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళేసి రావడం ఆలస్యం, మనకి కంఫర్ట్ ఉండే బట్టలు వేసుకునేంత వరకు మనకు కంఫర్ట్ ఉండదు బాడీ. అలాంటిది తను ఇంత వెయిట్ పెట్టుకొనేసి బాడీ పైన ఇంత చక్కగా కూర్చొని చేయించుకుంటున్నారంటే చాలా గ్రేట్ అసలు. పడిపోతుందేమో కిరీటం. తను ఇప్పుడు ఎలా ఉందో చూడండి అసలు. మన కుమారస్వామి ఉంటుంది కదా, సుబ్రహ్మణ్య స్వామి, అలానే ఉంది అసలు. ఆ కిరీటం తీసేస్తే ఎంత చక్కగా బుద్ధిగా ఎంత ముద్దుగా ఉందో చూడండి. నాకైతే కుమారస్వామి లాగానే కనిపించాడు, చిన్న బాల కుమారస్వామి లాగా. ఆయన కూడా అంతే కదా, ఇలాగ జుట్టు అంతా ఇలా వేసుకొని ఎంత చక్కగా ఇలా బాగుంటాడు. పాపం తనకు కాలు నొప్పి అంట, కాలు నొప్పి కాలు నొప్పి అంటుంది కూర్చొని. పాపం మార్నింగ్ 7కి లేచి కాలు నొప్పి అంటుంది పాపం అసలు. వాళ్ళ అమ్మమ్మ పాపం కాలు పడుతుంది, కాలు నొప్పి అనే కొందికి. ఇంకా కొంతసేపే నాన్న టైం అయిపోతుంది, రెడీ అయిపోయేసి స్కూల్కి వెళ్ళేసి వచ్చేద్దామని చెప్తున్నారు. కానీ ఇంత నీట్గా రెడీ అవుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంత ఒక్క రవ్వ కూడా చిరాకు లేకుండా, ఇబ్బంది కలగకుండా. నిద్ర వస్తుంది యాక్చువల్గా అతనికి. మార్నింగ్ నుంచి తినని కూడా తినలేదు. జ్యూస్ అన్నా తాగుమా అంటే కూడా తాగలేదు తను.
అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇంకొక 5 మినిట్స్ అనేసి చెప్తున్నారు వాళ్ళు, మమ్మీ వాళ్ళు. అయిపోయింది. ఇంకా లాస్ట్ ఒక హ్యాండే ఉంది, ఈ హ్యాండ్కి పెట్టేసామంటే అయిపోతుంది. ఇంకా అయిపోయిందండి. ఇదండి చూడండి, ఇలా అయితే తను నీట్గా రెడీ చేసి ఇక్కడ కూర్చోబెట్టాము. మన బుజ్జి తల్లి సరస్వతి మాత, సరస్వతి దేవి, మన అందరి చదువుల తల్లి ఇలా అయితే రెడీ అయిపోయింది. దేవి నవరాత్రుల్లో మొదటి రోజు అయితే తిన్ని ఇలా రెడీ చేశారు. యాక్చువల్గా ఎందుకు చేశారంటే స్కూల్లో ప్రోగ్రామ్ ఉంది, తింది వాళ్ళు వచ్చి అమ్మవారి వేషం అయితే వేయమన్నారు కాబట్టి తిని ఇలా రెడీ అయింది. అసలు చూడండి ఎంత చక్కగా కూర్చొని ఉందో. అసలు తినికి మా చూసే వాళ్ళందరూ దిష్టి తగులుతుంది అనిపిస్తుంది. లాస్ట్ చివరైతే తను ఇలా రెడీ అయింది. తనకు నిద్ర వేరే వచ్చేస్తుంది. చూసారు కదండి, దేవీ నవరాత్రుల్లో మొదటి రోజైతే మా దిశిక ఇలా రెడీ అయింది అమ్మవారి రూపంలో అయితే. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మా సరస్వతీదేవి ఎలా ఉందో ప్లీజ్ ఒక్క కామెంట్ చేయండి. Thank you so much. Thanks. Please support చేయండి. ఈ సరస్వతీ మాత మీకు ఎలా ఉందో తప్పకుండా కామెంట్.